గత ఏడాది ఆగస్టు 23న కొత్తపేట మండలం వానపల్లి గ్రామంలో ముఖ్యమంత్రి వర్యులు ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రామ సభలో ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన హామీలను త్వరితగతిన పరిష్కరించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి వివిధ శాఖలకు చెందిన జిల్లా స్థాయి అధికారులను ఆదేశించారు. శనివారం స్థానిక కలెక్టరేట్లో జిల్లా జాయింట్ కలెక్టర్ అధ్యక్షతన ముఖ్యమంత్రి వర్యులు హామీల పరిష్కార సరళి పురోగతిపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సుమారు 30 హామీలను ఇవ్వటం జరిగిందని తెలిపారు. పల్లాలమ్మ దేవాలయం పార్క్ ప్రాంగణం అభివృద్ధి, గృహ నిర్మాణం, అంతర్గత రోడ్లు, సీసీ రోడ్లు, WBM రోడ్లు, గ్రావెల్ రోడ్లు, చెరువుల అభివృద్ధి, గోశాల నిర్మాణం, అభివృద్ధి పనులకు సంబంధించి గ్రామ సభలు తీర్మానాలు, burial ground, avenue plantation, field chancellors అభివృద్ధి, పాఠశాలకు ప్రహరీ గోడల నిర్మాణం, డ్రైనేజీలు నవీకరణ, పర్యావరణ, పశువుల కొనుగోలుకు రుణాలు కల్పన వంటి ప్రక్రియలను సంబంధిత శాఖల వారి రాష్ట్ర స్థాయి అధికారులకు సమగ్రమైన ప్రతిపాదనలు ఎప్పటికప్పుడు పంపుతూ నిధులతో పాటు సాంకేతిక మరియు పరిపాలనా అనుమతులు కోరుతూ వారం వారం చేపట్టిన అభివృద్ధి పనుల పురోగతిని అప్డేట్ చేస్తూ సీఎంఓ కార్యాలయానికి నివేదిక పంపాలని ఆదేశించారు. తహసీల్దార్ గృహ నిర్మాణ దరఖాస్తులపై విచారించి లబ్ధిదారుల అర్హతలను నిర్ధారిస్తూ వారికి అనువైన నివేశన స్థలాలకై భూసేకరణ
ఓకే, ఇదన్నీ నోట్ చేసుకొని ఇక్కడ చూడు మా.
మేడం, నేను ఆన్లైన్లో చేసేది.
ఆన్లైన్లో మీరే అప్డేట్ చేస్తారా?
నేను చేస్తాను. అది ఏంటంటే నాకు థర్స్డే ఈవినింగ్.
అప్డేట్ అయినట్టు చూసుకోవాలి.
నాకు ఏంటంటే మనం థర్స్డే నేను చేస్తాను. యాక్చువల్గా అయితే
ఇది కాదు, నిన్న స్పెసిఫిక్ కాల్ చేసి చెప్పారు కాబట్టి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది.
ఓకే, వాళ్ళు నాకు రిటర్న్గా ఇవ్వాలి ఖచ్చితంగా. రిటర్న్గా లేనిదే అది యాక్సెప్ట్ చేయాలి. పెడతాను ప్రతిరోజు.
పెడతాను, పెట్టాలా? ఇది కంప్లీటెడ్ అయిపోయింది, కంప్లీటెడ్ పెట్టాలా?
కంప్లీట్ అయిపోయింది. ఇచ్చారు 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 ఇచ్చారు. నేను నాకు complete.
ఇది fifth point, 610 houses PD గారు.
దాన్ని గవర్నమెంట్ రిజెక్ట్ చేసింది మేడం. ఇప్పుడు ఫస్ట్ సారి గ్రామీణ 2.0లోకి వెళ్ళి సర్వేలోకి తీసుకుంటాం madam.
ఇప్పుడు గవర్నమెంట్లో కొత్త జీవో వచ్చింది కదా, 3 cents in rural areas, 2 cents in urban areas. So this is for own సైట్సా?
Yes madam. Own sites madam. అదే హెడ్ ఆఫీస్లో.
సో ఇది టైపింగ్ ఎర్రరా?
సరే.
4.